ఈ రోజు నువ్వు ఆలోచించు. దేవుని యొక్క సన్నిధికి పోక, దేవునితో సహవాసం చేయక, దేవుని మాటకు లోబడక, దేవుని వాక్యాన్ని అంగీకరించక, దేవుని చిత్తానికి లోబడక, దేవుని ఆజ్ఞను నిరర్ధకం చేస్తూ నీ సమయాన్ని గడిపిన దినాలు, దేవుని యొక్క సన్నిధిలో గడిపిన విషయంలో దేవుని సన్నిధికి రాక గడిపిన వారు, మరిచిన వారు. కారణం ఏంటంటే వారి వారి ఉద్దేశ ప్రకారం జీవించిన జీవితాలు. ఇక్కడ ఈ వాక్యం మనం చూస్తున్నప్పుడు వారు నేర్పిన వారు నేర్చుకున్న వారు అని క్లియర్ గా రాయబడి ఉన్నది. నేర్పటం అనేది, నేర్చుకోవటం అనేది ఏదైతే ఉన్నదో అది దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నది కనుక ఆ విషయాన్ని కలిగిన ఎవరును, ఒకవేళ ఆ ఆలోచన కలిగిన ఎవరును దేవుని రాజ్యముల కంటే దేవుడు వారిని క్షమించడం కష్టం. దేవుడు వైపు తిరిగినప్పుడు, దేవుని మాటకు లోబడ్డప్పుడు తప్పకుండా దేవుడు కరుణించి కటాక్షించేవాడు. పరిశుద్ధ దేవుని నామం బట్టి ప్రియబిడ్డలారా, ప్రతి వారు కూడా ఈ సత్యాన్ని తెలుసుకొని వాక్యమైన దేవుని మరవక, దానికి అర్థం ఏంటంటే ప్రభు మాటను మరిచి, ప్రభు వాక్యాన్ని విడిచి, ప్రభు నామను విడిచిపెట్టి వారి వారి యొక్క యాత్రలో, వారి యొక్క ప్రయాణంలో, వారి యొక్క స్థలములో, పురాణ స్థలంలో పోవటము, ప్రభు యొక్క మాట మనిషి దేవునికి విరోధంగా నటించిన జీవితాల గురించి దేవుడు చెప్తున్నాడు.